ఇక్కడ చేసినటువంటి లుచ్చా పనుల్ని మరి ఆయన ఎందుకు అన్నాడు అధ్యక్ష? ప్రగల్భాలు పలికినటువంటి మరి సొల్లునాయుడు గురించి ఎందుకు మాట్లాడాడు అధ్యక్ష?
రెండు ఊతకర్రలు ఉంటే గానీ పార్టీ నడపలేని వాళ్ళు.
చంద్రబాబు గారు చూస్తే నాకు ఒక్క మాట గుర్తొస్తుంది అధ్యక్ష. కోపం వల్ల అవివేకం, అవివేకం వల్ల మతిమరుపు, ఆ మరుపుతో బుద్ధినాశనం.
చంద్రబాబు నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఇది కౌరవ సభ, ఇది కౌరవ సభ కాదు. ఇలాంటి కౌరవ సభలో నేను ఉండనని ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు.